భోగిమంట దేంతో వేస్తారు? ఆవు పేడతో చేసిన ఆ గొబ్బెమ్మలు అనమాట. ఎందుకు భోగిమంటలో గొబ్బ భోగిమంటకి అంత ప్రత్యేకత అంటే చెప్పాను కదా, ఆవు నుంచి వచ్చే పంచగవ్యాలు, ఆవు యూరిన్ కానీ, ఆవు పేడ కానీ, ఆవు పెరుగు, ఆవు మజ్జిగ, ఆవు నెయ్యి, ఈ ఐదు నిప్పుల్లో కాలిందనుకోండి, ఆ కాలగా వచ్చే భూ పొగలో సిల్వర్ అయోడైడ్ అనే రసాయనం ఉంటుంది అనమాట. ఆ సిల్వర్ అయోడైడ్ రసాయనం మొత్తం పైకంతా వ్యాపించి మేఘాలు ఉండిపోతుంది. కరెక్ట్గా తొలకరి మేఘాలు, తొలకరి వర్షాలు రాగానే, ఋతుపవనాలు రాగానే ఈ సిల్వర్ అయోడైడ్ ఆ మేఘాలని వర్ష వర్షంగా కురిపిస్తుంది అనమాట. చూసారా, ఈ వేయడం వల్ల సకాలంలో ఋతుపవనాలు వస్తాయి, సకాలంలో వర్షాలు పడితే సకాలంలో పంటలు వేయడం మొదలెడతారు. ఉగాది నుంచి తొలకరి జల్లు మొదలవుతాయి. ఆ తొలకరి జల్లు మొదలవడం కోసమే ఈ భోగి మంట అనమాట. భోగి పిడకలు చేయించాం. ఒక రెండు నెలలుగా భోగి పిడకలు చేపిస్తాం. ఒక నా ఒక ఆరుగురు మనుషులతోటి ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి ఆ భోగి పిడకలు చేస్తున్నారు. ఒక రెండు నెలలుగా చేస్తున్నారు అనమాట. ఎన్ని అనుకున్నారు? లక్ష పిడకలు, లక్ష భోగి పిడకలు. మళ్ళీ అందులో అరటికాయ అని ఉంటుంది, అరిసె అని ఉంటుంది.